అనుభవంలో ఉన్న భూమిని ఇతరులకు ఆన్లైన్ చేసిన రెవెన్యూ అధికారులు, ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. Welcome to A1 media. Kadapa జిల్లా కాశినాయన మండలం గొంటువారిపల్లె గ్రామంలో సర్వే నంబర్ 6/2లో ఉన్న 5 ఎకరాల 16 సెంట్ల వ్యవసాయ భూమిని ఎటువంటి సంబంధం లేని రేకలగడ్డ వెంకట సుబ్బమ్మ, రేకలగడ్డ నారాయణ పేరు మీదుగా అక్రమంగా కాశినాయన మండల రెవెన్యూ అధికారులు ఆన్లైన్ చేయడంపై బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సొంత భూమిలో కొంత భాగాన్ని ఇతరులకు ఆన్లైన్ చేశారని, ఈ విషయంపై స్పందనలో ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదులు, నోటీసులు ఇచ్చారు. కానీ ఎటువంటి ఫలితం లేదని వాపోతున్నారు. ఇతరుల పేర్లు ఆన్లైన్ నుండి తొలగించి మాకు భూమిని ఆన్లైన్ చేయలేదని బాధితుడు రేకలగడ్డ రోశయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తమ తాత తండ్రులు నాటి నుండి వారసత్వంగా వచ్చిన భూమిని ఇతరులకు ఆన్లైన్ చేయడం ఏంటని అధికారులను అడిగితే లంచాలు డిమాండ్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమ భూమి తమ ఆధీనంలో ఉండి పైరు పంటలు మేము వేసుకుని అనుభవిస్తున్నప్పటికీ ఏ సంబంధం లేని వారికి ఆన్లైన్ చేశారు అధికారులు. వారి పేరు తొలగించి మాకు ఆన్లైన్ చేయమని ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా లంచాలు డిమాండ్ చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఆఫీసు చుట్టూ తిప్పించుకుంటున్నారు తప్ప మాకు న్యాయం చేయడం లేదని రేకలగడ్డ రోశయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
కృష్ణాయ మండలము గుంటువారిపల్లి విలేజ్. నా పేరు రేగలగడ్డ రోశయ్య. మా అబ్బ పేరు మీద 5 ఎకరాల 16 సెంట్లు పొలము 6/2 సర్వే నెంబర్లో. దీనిపై సొసైటీలో లోన్ కూడా ఇచ్చిండ్రు. లోన్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ పెడతామంటే నోటిఫికేషన్ పెట్టలేదు. ఎంఆర్ఓ సర్టిలో తిరుగుతూనే ఉన్నా కానీ వాళ్ళు ఏమి జమ లేదు. గ్రామ సభలో పోతా మీటింగ్ కూడా కాగితాలు ఇచ్చి సరేలేమంటారు కానీ దాని పక్కన చట్టగుందిలో వేస్తుండ్రు. ఎన్నిసార్లు పెట్టినా కానీ ఈఆర్ఓ గారు ఆ పొలం ఎవరిది అనేది అంటే ఎవరిది అనేది తెలియకుండా కానీ ఆన్లైన్లో 4,000 రూపాయలు లెక్క తీసుకోవడం, నా దగ్గర పోతా వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అని ఒక 2,000 రూపాయలు లెక్క తీసుకుని నోటీసులు పోతే పెట్టలేదు. దాని తర్వాత ఆమె అక్కురాలు లేని వాళ్ళకి పోతే దాని భాగస్తులు లేని వాళ్ళు రేగలగడ్డ కూడా ఆన్లైన్ చేసేసిండ్రు. భాగం మాకు ఎకరా 10 సెంట్లు మా అబ్బా ఓటాలో ఉన్నది కూడా వాళ్ళకి ఏం లేకుండా ఇక్కడ అడిగితే ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఏముంది అక్కడ పొలం అయిపోయినదని ఎన్నిసార్లు 2 సంవత్సరాల నుంచి తిరుగుతానే ఉన్నా కానీ వాళ్ళు ఎటువంటి సమస్యలు తీర్చలేదు. ఏమన్నా కానీ ఏమై అర్జీ ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా కానీ పక్కన పడేస్తున్నారు. మాకు రెస్పెక్ట్ లేదు. నాకు ఇది నా పొలం నాకు చేయాలని నేను న్యాయం కావాలని కోరుకుంటున్నాను. నా పేరు మీద ఆన్లైన్ చేయాలి. ఈ ఆన్లైన్ రేగలగడ్డ గురపుడని మా తమ్ముడైనటువంటి అతని పేరు మీద పాస్బుక్, లోను అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి అధికారులు చెప్పినా కానీ దాన్ని పట్టించుకోలేదు. లోన్ వాళ్ళు ఫోన్ చేసినా కానీ పలికించినా కానీ వాళ్ళు ఏం దానికి రెస్పెక్ట్ లేకుండా పక్కన చట్టగుందిలో వేస్తున్నారు అర్జీ.
ఇప్పుడు ఎవరి పేరు
ఏరో ఎంగడ సుబ్బమ్మ అనే పేరు మీద అయింది. ఏరో వాళ్ళకు 20 సెంట్లు ఉన్న వాళ్ళకు 40 సెంట్లు, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు 2.5 ఎకరా వాళ్ళకి రావాల్సిన వాటాలకు అట్లా ఎక్కిచ్చేసిండ్రు డబ్బులు తీసుకొని.
వాళ్ళ పేరేంది?
రేగలగడ్డ వెంకట సుబ్బమ్మ ఆమెకు ఆమెకు ఒక ఆమెకి ఇచ్చిండు. రేగలగడ్డ నారాయణ అనే మనిషి కోత ఆ మనిషి కోత 2 ఎకరాలు 20 సెంట్లు మా అబ్బా ఓటాలో ఉన్నది వరి పెట్టి వాళ్ళందరికీ ఎక్కువ ఎవరు బుద్ధి పెట్టినట్టుగా వాళ్ళకు ఆన్లైన్ చేసిండ్రు. మీ పొలం మేము మా పొలం నేనే చేసుకుంటున్నాను, ఆ పొలంలోకి ఎవరు పోయినా కానీ వాళ్ళు ఎవరేం మీ పొలం మేము తీసుకున్నా అంటారు. ఇక్కడ మాత్రం ల్యాండ్ అయిపోయిందని వీళ్ళు ఏ ఒక్కరు కూడా 2 సంవత్సరాలు తిరుగుతున్నా కానీ దీనికి జవాబు లేదు, ఏమీ లేదు, పట్టించుకోవడమే లేదు. ఎన్నిసార్లు పోతే గ్రామ సభలో అర్జీ ఇచ్చినా తీసుకోవడం, వాడు వేయడము. లాస్ట్ నిన్న పోతే ఇచ్చినా కానీ నేను దానికి ఏమంటే రాలేదని అర్జీ వచ్చి నేనేమో నోటీసులు పెడితే 3 సార్లు నోటీసులు నేను ఆర్డీఓ కాడికి పోతా అంటే ఒకసారి పెట్టిండ్రు. అంత తప్పితే దానికి కాడికి ఏ.